Hi viewers, welcome to my channel moms ముచ్చట్లు. అయితే వీడియో స్టార్ట్ చేసే కంటే ముందైతే ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను. నేను నిన్న కావ్య గురించి వీడియో చేశాను కదా, సో అందులో అయితే ఒక చోట కావ్య కంటే యష్మినే ప్రోగ్రామ్స్లో చాలా యాక్టివ్గా ఉంటుంది అని చెప్పాను అనమాట. దానికి చాలామంది కామెంట్ సెక్షన్లో మీరు ఎందుకు కావ్యాని యష్మితో కంపేర్ చేస్తున్నారు, యష్మి నిఖిల్ గర్ల్ ఫ్రెండ్ అనా అని చెప్పేసి ఇలా కామెంట్స్ పెడుతున్నారు. ఇంకొంతమంది అయితే అసలు యష్మితో అసలు కంపేర్ చేయొద్దని కొంతమంది పెడుతుంటే, మరి కొంతమంది యష్మి ఫ్యాన్స్ అయితే మీరు యష్మిని ఎందుకు ఆ కావ్యతో కంపేర్ చేస్తున్నారు అని చెప్పి ఇలా కూడా మెసేజ్ పెడుతున్నారు అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే నేను కంపేర్ చేయాలని చెప్పి ఆ వీడియో చెయ్యలేదు, జస్ట్ ఒక చోట మాత్రమే యష్మి పేరు వాడానమాట. ఇన్ కేస్ నేను కనుక కంపేర్ చేసి వీడియో పెట్టాలి అనుకుంటే ఇంకా చాలా చోట్ల కంపేర్ చేసి ఉండేదాన్ని. బట్ అసలు నేను కంపారిజన్ చెయ్యాలి అని చెప్పి ఆ వీడియో చెయ్యలేదు, ఏదో అలా వచ్చేసింది యష్మి పేరు అంతే. అంతేకాదు ఇంకో విషయం ఏంటి అంటే, సో ఈ Kavya Nikhil will love breakup ఇదంతా కూడా నా మైండ్లోంచి ఎప్పుడో తీసేసాను. అందుకనే దాని మీద నేను అస్సలు వీడియోస్ చేయట్లేదు, ఎందుకంటే అది జరిగిపోయింది, ఇంకా వాళ్ళు కలవరు అని చెప్పేసి నా నమ్మకం అనమాట. సో మళ్ళీ ఇది కొంతమంది కనీ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళకి హర్ట్ చేయాలని చెప్పడం కాదు, నా అభిప్రాయం అంతే, కలవరు అని నాకు ఎందుకు అనిపిస్తుంది, అందుకే నేను కూడా వాళ్ళ మీద వీడియోస్ ఏం చెయ్యట్లేదు. బట్ ఎవరి నమ్మకం వాళ్ళది కదా, కొంతమంది వీళ్ళు ఖచ్చితంగా కలుస్తారు, ఆల్రెడీ కలిసే ఉన్నారు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. బట్ అది మీ నమ్మకం, దాని గురించి నేనేం మాట్లాడను. కానీ బట్ నేనైతే కావ్యాని యష్మితో కంపేర్ చేయాలి అని చెప్పి అయితే ఆ వీడియో అస్సలు చేయలేదు. అఫ్కోర్స్ నేను కావాలని చేసిన, ఇన్ఫ్యాక్ట్ అనుకోకుండా యష్మి పేరు వచ్చేస్తున్నా కానీ బట్ మీలో కొంతమంది చాలా ఇదిగా హర్ట్ అయ్యారు కాబట్టి సో నేను అయితే ఈ క్లారిటీ అయితే ఇస్తున్నాను. సో ఇదైతే క్లారిటీ ఇచ్చేసాను కదా. ఇకపోతే ఈరోజు వీడియోలో అయితే ఒక కొత్త విషయం కావ్య గురించి అయితే తీసుకొచ్చేసాను అనమాట. సో కావ్య prerana అయితే సుడిగాలి సుధీర్ని అయితే ఒక ఆట ఆడుకున్నారనమాట ఒక షోలో. సో సుధీర్ అంటేనే ఆల్రెడీ సర్కార్ ఒకటి వస్తుంది, and then family stars. So already సర్కార్కి కావ్య వచ్చేసింది కాబట్టి ఇప్పుడు వచ్చిన షో ఏంటంటే ఫ్యామిలీ స్టార్స్ అనమాట. ఇది శ్రావణ మాసం, సో అమ్మవారికి వరలక్ష్మి వ్రతం థీమ్తో అయితే ఈ షో కూడా నడిచింది, family stars. So Sudheer host చేస్తున్నారు. సో ఈ షోకి సంబంధించిన ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఈ ప్రోమో చూసిన తర్వాత నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకు అంటే కావ్య అయితే ఈ షోకి రావడం జరిగింది. కావ్యనే కాదు, కావ్యతో పాటు ఇంకా prerana కూడా వచ్చింది. అలాగే Bigg Boss season seven winner అయిన పల్లవి ప్రశాంత్ కూడా వచ్చాడనమాట. సో ప్రోమో అయితే చాలా బాగుంది. సో అమ్మవారు వ్రతం కాబట్టి మొత్తం ఫెస్టివ్ మోడ్లో అయితే ఉండిందనమాట. సో కావ్య కూడా కాస్ట్యూమ్ కూడా అద్దరిపోయింది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో కూడా ఎవరన్నా కనుక ఆ ప్రోమో కానీ చూసుంటే కావ్య కాస్ట్యూమ్ ఎలా అనిపించింది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముఖ్యంగా అయితే ఇది ఆడవాళ్ళు అనమాట, ఎందుకంటే ఆడవాళ్ళే ఎక్కువ డ్రెస్సెస్, కాస్ట్యూమ్స్, నగల మీద కాన్సన్ట్రేట్ చేస్తారు కాబట్టి వాళ్ళ గురించి చెప్తున్నాను. సో ప్రోమో రిలీజ్ అయింది కదా, ఈ ప్రోమోలో అయితే నాకు కావ్యని చూస్తే అసలు ఎక్స్ట్రా జోష్, డబల్ ఎనర్జీతో వచ్చింది అనిపించింది. బట్ ఇది వరకు లాగే ప్రోమోలోనే ఇలాగా ఉండి తర్వాత షో మొత్తం చప్పగా ఉంటుందో లేదో అన్న విషయం అయితే మనం వెయిట్ చేసి చూడాలి. సో సండే టెలికాస్ట్ అవుతుంది కాబట్టి. బట్ ప్రోమోలో మాత్రం కావ్య బీభత్సంగా ఉంది, ఎక్స్ట్రా ధమాకాగా, ఎక్స్ట్రా ఎనర్జీ, డబల్ ఎనర్జీతో అయితే వచ్చిందనమాట. సో prerana కూడా వచ్చింది అని చెప్పాను కదా, ఇంకా రోహిణి కూడా వచ్చింది. సో యాజ్ యూజువల్ ప్రోమో ఎంట్రీలో అయితే అమ్మవారు పూజ, ఈ ఫెస్టివ్ మోడ్ అంతా చూపించారు. ఆ తర్వాత అయితే రోహిణి అయితే మంచి ఫన్ క్రియేట్ చేస్తుంది అనమాట. సో వైరల్ వయ్యారి ఈ సాంగ్ బేస్ చేసుకొని, సో ఈ మధ్య వైరల్ వయ్యారి వచ్చింది కదా, ఈ సాంగ్ విన్న తర్వాత నేనే అనుకుంటున్నారు అందరూ వైరల్ వయ్యారి అని చెప్పి అంటదనమాట. సో అందరూ ఒకసారి నవ్వేస్తారు. ఆ తర్వాత మళ్ళీ వచ్చేసి prerana అని చూసేసరికి సుధీర్ కొంచెం సిగ్గుపడుతున్నట్టు యాక్ట్ చేస్తాడు అండ్ ఆ బీజిఎం కూడా అలాగే ఉంటుంది. సో దాన్ని చూసి prerana ఏం చేస్తున్నావు అంటే సుధీర్ చెప్తాడు సిగ్గుపడుతున్నాను అని. సో దానికి prerana అయితే అవునవును నిజమే, నువ్వు చేసే పనులకి ఆ మాత్రం సిగ్గుపడాలి అని చెప్పి చెప్తుంది అనమాట. ఆ తర్వాత వెంటనే కావ్య దగ్గరకు వస్తాడు సుధీర్. కావ్య దగ్గరకు వచ్చిన తర్వాత కావ్యతో అంటాడు, ఏంటండి అందరు నన్ను అందంగా లేవు అని అంటున్నారు అంటే, దానికి కావ్య అయితే చూడండి ఎవరిని కూడా దేవుడు అసలు అందంగా లేకుండా సృష్టించడు అని చెప్తుంది అనమాట. దానికి సుధీర్ అయితే ఓ అవునండి అంటాడు. దానికి మళ్ళీ వెంటనే కావ్య అయితే మరి అదేంటోనండి మిమ్మల్ని ఎవరు సృష్టించారో అర్థం కావట్లేదు అంటది అనమాట. సో ఇది కూడా ఒక ఫన్ మోడ్లో అయితే వెళ్ళిపోయింది. తర్వాత మంచి సాంగ్ పెట్టుకుని రాను రాను అంటూ చిన్నదే ఆ సాంగ్ అయితే కావ్య అందరు మొత్తం వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా స్టెప్స్ వేస్తారు. కావ్య కూడా చాలా హ్యాపీగా, చాలా ఫ్రెష్ ఫేస్, అలాగే చాలా మంచిగా అనిపించింది అనమాట. బట్ షో మొత్తంలో ఎలా ఉంటుందో అయితే వెయిట్ చేసి చూడాలి. సో తప్పకుండా నేనైతే ఈ ఆదివారం వచ్చే family stars show అయితే మిస్ అవ్వకుండా చూస్తాను. మీలో కూడా ఎంతమంది మిస్ అవ్వకుండా చూస్తారు? ఇంతకీ మీరు prerana కోసం చూస్తారా, లేకపోతే కావ్య కోసం చూస్తారా, లేదంటే వీళ్ళందరి కోసం కాదు సుధీర్ కోసం చూస్తాము అనే వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. బట్ దానికంటే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms ముచ్చట్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.